నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, కొంతమంది ఇళ్లల్లో మూలలకి కప్పలు పడుకొని ఉంటాయి, అవి మంచిదే అంటారా? దానికి ఏం సంకేతం అంటారు?
కప్పలు బేసిక్గా వర్షాకాలంలో వస్తాయి. కప్పలు ఆ మూలల్లో వెళ్ళి ఉంటాయి, బయటికి వెళ్ళవు. సో అవి మీ ఇంట్లోకి వచ్చి, మీ కిచెన్లోకి వచ్చి మీ వంట మీద ఏం అటాక్ చేయవు, అవి మూలల్లో ఉంటాయి. సో ఇప్పుడు చెప్పే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఒక కప్ప వచ్చింది అంటే, ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు భయపడతారు. మనం అంటే అర్థం చేసుకోవచ్చు. ప్లస్ కప్పలు వాటర్ నుంచి వచ్చాయి, మనకు ఎంతో కొంత భయం ఉంటుంది. ఇప్పుడు దీనికి చెప్పేది ఏంటంటే బేసిక్గా కప్పల గురించి, ఇప్పుడు కప్ప అంటే మనకు ఒకటి చంద్రుడికి సంకేతం, తర్వాత కుంభరాశికి సంకేతం. ఈ చంద్రుడు కాస్త కుంభరాశిలో వచ్చినప్పుడు ఈ కప్పలు అనేవి బయటకు వస్తాయి. బయటకు వచ్చి ఇళ్ళలోకి వస్తాయి. వాళ్ళకి ఒక సీజన్ ఉంటుంది, వాళ్ళకు ఒక సీజన్ ఉంటుంది.
ఓకే.
ఆ సీజన్లోనే వాళ్ళు వస్తారు, మళ్ళీ అవే వెళ్ళిపోతారు. అవి ఏమి అక్కడ వచ్చి బస చేయవు. వాళ్ళకు టైమింగ్ వచ్చింది, జస్ట్ కొంతకాలం పిక్నిక్ వచ్చినట్టు వచ్చారు వాళ్ళు. మీకు కనుక ఒకవేళ ప్రాబ్లం అయితే దాన్ని జాగ్రత్తగా తీసి పంపించేయండి, దాన్ని చంపొద్దు. ఏ ప్రాణిని కూడా చంపొద్దు. ఏ ప్రాణి ఇంటికి వచ్చినా మంచిదే, హత్య చేస్తేనే ప్రాబ్లం. కప్ప హత్య అనేది మళ్ళీ పాపం కిందకి వెళ్ళిపోతుంది లెక్క. కాబట్టి వచ్చింది సరే, మీరు ఉండనిస్తారంటే వదిలేయండి.
ఓకే.
లేదు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, మీకు ఏదో భయం ఉంది, బెంగ ఉందంటే జాగ్రత్తగా తీసి పంపించేయండి, చంపొద్దు కప్పని. ఎస్పెషల్లీ ఈ మధ్య చాలా ఇళ్ళలో చూశాను నేను, ఈ చిన్నపిల్లలు చంపుతూ ఉంటారు ఈ కప్పల్ని, కాక్రోచుల్ని, చీమల్ని. చిన్నపిల్లల్ని కాపాడాలి, ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ పాడైపోతుంది హత్య చేస్తే. కప్ప హత్య, చీమ హత్య చేయకూడదు. కప్ప ఇంట్లో వచ్చి ఉందంటే ఒక రకంగా బేసిక్గా కోస్టల్ ఏరియాస్లో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
వైజాగ్, నెల్లూరు, ముంబై, చెన్నై ఇలాంటి కోస్టల్ ఏరియాస్లో ఎక్కువ ఉంటుంది. ఎస్పెషల్ ఎవరి ఇళ్ళలోకి వస్తుందంటే ఈ చేపలు పట్టుకోవడానికి వెళ్తారు చూడండి, ఫిషర్మ్యాన్, తర్వాత వాటర్కి సంబంధించిన బిజినెస్ చేస్తారు, వాటర్ ఫిల్టర్, తర్వాత ఓడల మీద వెళ్తారు చూడండి పని మీదకి, నేవీ, ఇలాంటి వాళ్ళ ఇంట్లోకి వస్తుంది.
ఓకే.
సో సముద్రం ఒడ్డున ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్ళకే వస్తుంది. So it is just symbol of seasonal change.
Okay.
దానివల్ల మీకు ఇబ్బంది లేదు, మంచిదే. ఇంకా దానివల్ల మన ఆస్ట్రాలజీలో ఏమంటారంటే 10 మందితో సత్సంబంధాలు ఏర్పడతాయి, కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి, మీకు సొసైటీలో పేరు వస్తుంది.
ఓకే.
ఏ యూట్యూబ్లోకి వచ్చి సినిమాలోకి వచ్చి పేరు రావడం కాదు, మీ సొసైటీలో, మీ కమ్యూనిటీలో, మీ ఏరియాలో మీకు పేరు వస్తుంది.
ఓకే.
ఒక రకంగా మంచిదే.
ఓకే.
సో దాంతో ఏం ప్రాబ్లం లేదు. మెయిన్ ఏంటంటే కప్ప ఇంటికి వచ్చిందంటే ఒక ఇండికేషన్ ఏంటంటే ఫస్ట్ ఇంటికి గెస్ట్లు వస్తారు అని.
ఓకే.
మనకు ఫేమ్ కానీ పేరు కానీ ఎలా వస్తుంది? మన ఇంటికి కొంతమంది వస్తారు, మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్తాము.
మనకి
వ్యాపారం అనేది ఎలా పెరుగుతుంది చెప్పండి? మామూలుగా సత్సంబంధాల వల్లే కదా.
ఎవరైనా
నా షాప్ గురించి తెలిస్తే టీ షాప్ బాగుంది, అలా అలా ఫ్రాంచైజ్ పెరుగుతుంది కదా.
అవును.
సో ఎక్స్పాన్షన్కి సంకేతం కప్ప అనేది. ఇప్పుడు మీరు కప్ప చూడండి, నీటి మీద ఉంటుంది, నేల మీద కూడా ఉంటుంది, రెండింటి మీద బస చేస్తుంది, జీవం కొనసాగిస్తుంది. సో మీకు ఇక్కడ ఏంటంటే దాని ఇండికేషన్ ఏంటంటే సింపుల్గా మీకు వ్యాపారం ఉందనుకోండి, అది మీరు ఆన్లైన్లో నడపొచ్చు, ఈ ఏరియాలో నడపొచ్చు, ఆ ఏరియాలో కూడా మీకు సేల్స్ జరుగుతాయి.
సేల్స్ జరుగుతాయి.
సో ఒక ఎక్స్పాన్షన్కే కప్ప అనేది డెఫినేషన్. బేసిక్గా ఎక్స్పాన్షన్, సత్సంబంధాలు, పరిచయాలు.
ఓకే.
ఇప్పుడు కుక్క అనేది అదృష్టం అంటారు, అలానే కప్ప అనేది expansion.
Action.
It's just symbol of expansion.
Okay.
దానివల్ల హాని కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. No need to worry. కప్ప వస్తే యాక్చువల్గా మనకు వాటర్ నుంచి వచ్చింది. మనకు వాటర్ అంటే మీరు విష్ణుమూర్తి మత్స్యావతారం తీసుకోవచ్చు, అది కూడా వాటర్ నుంచి వచ్చింది కదా. దాన్ని మీరు, నేను ఏమంటాను, దాన్ని మీరు దైవంగానే తీసుకోండి. ఏ ప్రాణినైనా దైవంగా తీసుకోవచ్చు, అదేం డ్యామేజ్ చేయదు.
దైవంగానే. ఓకే.
దాన్ని చూసి వేరే ఇరిటేట్ అయిపోయి అలాంటివి ఏం చేయొద్దు.
ఓకే.
ఇప్పుడు ఒక దోమ వచ్చింది, దోమ వచ్చి కరిచిందంటే డెంగ్యూ రావచ్చు, ఏమైనా కలరా రావచ్చు, దాన్ని చంపాలి తప్పదు.
ఏమైనా
కప్ప ఏం చేయదు, దాన్ని ఏం చేయకండి మీరు కూడా.
చేయదు. ఓకే.
దాన్ని అదే వస్తుంది, అదే వెళ్ళిపోతుంది. ఎక్స్ట్రా కొంతకాలం ఎక్కువ ఉందనుకోండి, దాన్ని పంపించండి. మీకు ఒక ఇబ్బంది అనిపిస్తే ఒక వారం ఉంటుందంటే వారం 10 రోజులు అలా ఇంకా ఉండిపోయిందంటే అది ఆ వరదలు బాగా హై టైడ్ లో టైడ్ వచ్చినప్పుడు బయటకు వస్తుంది, అవి తగ్గినప్పుడు మళ్ళీ వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
నీళ్ళు పైకి వచ్చేస్తున్నాయి, కప్పలు బయటకు వస్తాయి.
Yeah yeah
నీళ్ళు దాటి తగ్గింది అనుకోండి, ఆ కప్పలు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి కదా. కొంతకాలానికే వచ్చే గెస్ట్ లాంటివి అవి, గెస్ట్కి సంకేతం.
ఓకే
ఓకే, సో బేసిక్గా ఇది అర్థం చేసుకోవాల్సింది కప్ప గురించి. చాలా positive, no need to worry.
okay
ఏ ప్రాణి అయినా పాజిటివ్ ఎప్పుడైనా.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.